Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో Chaddannam చేసుకుందాము. ఈ Chaddannam అనేది చాలా మంచిదండి హెల్త్కి, చల్లదనం కూడా చేస్తుంది. ఈ సమ్మర్లో తప్పకుండా తినవలసిన బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. మన పూర్వీకులు ఇలానే చేసుకునే వాళ్ళు, ఎవ్రీడే తినేవాళ్ళండి. అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉండేవారు. ఈవెన్ 70-80 ఇయర్స్ వచ్చినా కూడా వాళ్ళు హెల్తీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంట్లో చేయడం వల్ల మన పిల్లలకు కూడా హెల్తీ ఫుడ్ ఏంటి, అన్హెల్తీ ఫుడ్ ఏంటి అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక స్మాల్ కప్పు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అనేది మనం నైట్ నార్మల్గా వండుకుంటాం కదా, సో ఆ రైసేనండి. ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. సో ఈ రైస్లోకి నెక్స్ట్ మిల్క్ బాయిల్ చేసుకోవాలి. బౌల్ పెట్టుకొని ఒక పావు లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక పావు లీటర్ ఉంటాయండి. దీంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇన్ కేస్ గంజి యూజ్ చేయాలి అనుకుంటే అన్నం అనేది మామూలుగా వాటర్ ఎక్కువ వేసి ఎసురు ఎక్కువ పోసి అన్నం ఉడికించుకొని గంజి సపరేట్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత వచ్చిన గంజిని యూజ్ చేయండి. అలాంటప్పుడు మీరు ఈ మిల్క్లో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ మిల్క్ ఒక్కటి బాయిల్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ గంజి యూజ్ చేయలేదు కాబట్టి వాటర్ యాడ్ చేశాను. సో ఇలా మిల్క్ అనేది బాయిల్ అయిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే రైస్లో వేసేసుకోవాలి. రైస్ మొత్తం మునిగేంత వరకు వేయాలండి, మరీ తక్కువగా ఉండకూడదు. ఇన్ కేస్ మీకు తక్కువ అనిపిస్తే ఇంకొన్ని వేడి చేసుకొని వేసుకోండి. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మనకు గోరువెచ్చగా ఉండేంత వరకు చల్లారనివ్వాలి. నార్మల్ మనం తోడు ఎలాగైతే పెరుగు తోడు ఎలాగైతే పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట. చూడండి, మనకు అన్నం కూడా మొత్తం మునిగిపోయింది కదా పాలల్లో. సో ఇలా మునిగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండేంత వరకు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి. నెక్స్ట్ తర్వాత చేయి పెట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇలా తోడు వేసుకోవడానికి వీలుగా ఉన్న టైంలో 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర పెరుగు లేకుండా బటర్ మిల్క్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, మజ్జిగైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీరు కలపకుండా జస్ట్ వేసి వదిలేస్తే మీకు పెరుగు అనేది అన్నం అనేది తోడుకోదండి. సో ఇలా ఒకసారి అంతా కలిసే విధంగా కంపల్సరీగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక ఆనియన్ 4 పీసెస్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పీసెస్ అనేది మీ చాయిస్ అండి, చిన్నగా పెద్దగా ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, కానీ ఆనియన్స్ అనేది వేస్తేనే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేయడం వల్ల నైట్ పులిసేటప్పుడు ఆ ఘాటు అనేది పచ్చిమిర్చి ఆనియన్స్లో ఉన్న ఘాటు అనేది పెరుగన్నంలోకి వెళ్ళి ఫర్మెంటేషన్ అవుతుంది. బాగా టేస్ట్ అనేది మార్నింగ్ టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. సో నైట్ మొత్తము వదిలేసేయాలి, పక్కన పెట్టేసేయాలి. సో మార్నింగ్కి మనకు పెరుగు అనేది తోడుకుంటుంది రైస్లోకి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది థిక్గా వచ్చింది కదా, వాటర్ లాగా ఉన్నది. ఒకసారి కలిపి చూడండి కావాలంటే, పెరుగు అన్నం అనేది బాగా తోడుకొని ఉంటుందన్నమాట. దీంట్లోకి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. బాగా ఆనియన్స్ అనేది క్రష్ చేస్తూ బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. దీనికి మంచి కాంబినేషను పికిల్స్ అని అంటారు. సో ఇలా ఒట్టిగైనా తినేసేయచ్చు, ఈవెన్ పికిల్స్ అయినా తినచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.